అసదుద్దీన్ ఒవైసీ, నీ పార్లమెంట్ క్షేత్రంలో కదా ఎక్కువ మర్డర్లు అయినాయి. మర్డర్ ఎవరిదవుతుంది? అది నీ కులమోలే కదా, నీకు కనబడతలేదా? దానికే కంట్రోల్ చేయనీకి పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. నైట్ పూట అక్కడిక్కడ ఎవరన్నా కూర్చుంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు. హోటల్ నైట్ పూట ఈ ఓపెన్ పెడితే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు. నీకు బాధ అయింది. అసదుద్దీన్ ఒవైసీ, నీ పార్లమెంట్ క్షేత్రంలో కదా ఎక్కువ మర్డర్లు అయినాయి. మర్డర్ ఎవరిదవుతుంది? అది నీ కులమోలే కదా, నీకు కనబడతలేదా? దానికే కంట్రోల్ చేయనీకి పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. నైట్ పూట అక్కడిక్కడ ఎవరన్నా కూర్చుంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు. హోటల్ నైట్ పూట ఈ ఓపెన్ పెడితే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు. నీకు బాధ అయింది. నీవులే కదా సస్తున్నారు.